నా పేరు దేవి కనక ప్రసాద్ పాల. నేను మత్స్య సహాయ తనిఖీ అధికారి, మామిడికుదురులో నేను పనిచేస్తున్నాను ఫిషరీస్ డిపార్ట్మెంట్ నందు. నన్ను బాడుస్కూరు పల్లిపాలెనికి సంబంధించి శ్రీ వెంకటేశ్వర బోట్స్మెన్ మత్స్య సహకార సంఘం లిమిటెడ్ నెంబర్ 13 బాడుస్కూరు అల్లవరం మండలానికి ఎలక్షన్ ఆఫీసర్గా కలెక్టర్ గారు ప్రొసీడింగ్ నెంబర్ 972 ప్రకారం నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా నియమించి ఉన్నారు. ఈ సొసైటీ ఎలక్షన్స్ అనేవి, కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్ అనేవి సొసైటీకి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుపబడతాయి. ఆ 5 సంవత్సరాల తర్వాత ఇవి మూడు రకాల పద్ధతుల్లో జరపబడతాయి. ఒకటి వచ్చేసి యునానిమస్, ఏకగ్రీవంగా ఎన్నుకుంటారు. రెండు వచ్చేసి చేతులెత్తు పద్ధతి ద్వారా, పోటీ ఉన్నప్పుడు చేతులెత్తు పద్ధతి ద్వారా నిర్ణయిస్తారు. ఈ రెండు కూడా ఒక రోజులో ఎలక్షన్ జరుగుతుంది. ఈ బ్యాలెట్ అనేది థర్డ్ విధానం, సీక్రెట్ బ్యాలెట్, రహస్య ఓటింగ్ పద్ధతి ద్వారా కూడా మూడవ విధానంలో నిర్ణయిస్తారు. ఇదన్నీ కూడా సొసైటీ సభ్యుల అంగీకారము ప్లస్ వాళ్ళ కోరుకున్న మీదటే జరుగుతుంది. నోటిఫికేషన్ ఇచ్చిన తేదీ నుండి ఈ ఎలక్షన్ వచ్చి రహస్య బ్యాలెట్ జరిగే విధానం వరకు కూడా డేట్స్ అనేవి కలెక్టర్ గారి ప్రొసీడింగ్ ఆర్డర్ ప్రకారం ముందే నిర్ణయించబడతాయి. ఆ నిర్ణయం ప్రకారమే ఆ కలెక్టర్ ఆర్డర్ ప్రకారం, కలెక్టర్ గారి, జిల్లా కలెక్టర్ గారి ఆర్డర్ ప్రకారం మనకి ఏదైతే డేట్స్ అయితే ఇచ్చారో ఆ డేట్స్ ప్రకారం చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం 26వ తారీఖుని నన్ను నియమించడం జరిగింది. 26/9/2025వ తారీఖున నన్ను ఎలక్షన్ ఆఫీసర్గా నియమించడం జరిగింది. తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. 26/10/2025వ తారీఖున ఎలక్షన్ నోటిఫికేషన్ జారీ చేసి ఉన్నాము. 3వ తారీఖున ఈ సొసైటీకి నామినేషన్స్ తీసుకోవడం జరిగింది. ఇది ఎక్కడంటే బాడుస్కూరు పల్లిపాలెంలో ఉన్న మండల్ పరిషత్ ఎలిమెంటరీ స్కూల్ నందు మనం నామినేషన్ స్వీకరించడం జరిగింది. 3వ తారీఖున మొత్తం సంఘం నుండి 19 నామినేషన్స్ దాఖలు చేశారు. ఈ రోజు అనగా 5వ తారీఖుని విత్డ్రాల్స్ ఉన్నవి. ఆ విత్డ్రాల్స్ ఇప్పటి వరకు ఏ విధమైన విత్డ్రాల్స్ జరగలేదు. 19 నామినేషన్స్ కూడా అలాగే ఉన్నవి. ఈ నామినేషన్ సాయంత్రం 5 గంటల లోపు ఏ నామినేషన్స్ విత్డ్రాల్ అవ్వకపోతే 19 నామినేషన్స్ను కూడా ఎలిజిబుల్ లిస్ట్గా ప్రకటించి వాటికి గుర్తులు కేటాయించడం జరిగింది. ఇది ఏ విధంగా జరుగుతుందంటే తెలుగు అక్షరమాల క్రమం ప్రకారం వాళ్ళ యొక్క పేర్లను స్టార్టింగ్ వాళ్ళు ఏ విధంగానైతే నామినేషన్లో పత్రంలో ఏ విధంగానైతే వాళ్ళ నేమ్, క్యాండిడేట్స్ నేమ్స్ ఎలా అయితే నమోదు చేశారో ఆ స్టార్టింగ్ లెటర్ ప్రకారం ఇంటి పేరు అయితే ఇంటి పేరు, లేదు తన పేరు అయితే తన పేరు ఫస్ట్ రాసిన లెటర్ ప్రకారం మాత్రమే తెలుగు అక్షర క్రమం ప్రకారం ఈ వరుస క్రమం అనేది నిర్ణయించబడుతుంది. ఈ నిర్ణయం ప్రకారమే మనకి ఈ గుర్తులు డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీస్ నుంచి స్వీకరించబడతాయి. ఈ ఎన్నికల గుర్తులు అనేవి ఈ 19 మందికి కూడా ఎన్నికల గుర్తులు అనేవి మంజూరు చేయబడతాయి. డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ ద్వారా మనకి మంజూరు చేయబడతాయి. ఈ మంజూరు చేసిన తర్వాత ఈ వీళ్ళకి బ్యాలెట్ ప్రింటింగ్ మేము ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి డమ్మీ బ్యాలెట్ కూడా వీళ్ళకి మంజూరు చేయడం జరుగుతుంది ప్రచారానికి కొరకు. ఈ ప్రచారం అంతా అయిపోయిన తర్వాత 12వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి 3 గంటల వరకు ఓటింగ్ నిర్వహిస్తారు. బ్యాలెట్లో ఓటింగ్ 3 గంటలకు కంప్లీట్ అయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుండి ఒక గంట గ్యాప్ తీసుకుని కౌంటింగ్ అదే రోజున ఉంటుంది. 12వ తారీఖు సాయంత్రం కౌంటింగ్ పూర్తి చేయబడుతుంది. కౌంటింగ్ అయిన తర్వాత రోజుని పాలకవర్గ సభ్యుల మధ్య ఎన్నిక జరుగుతుంది. ఎవరైతే ఈ రహస్య బ్యాలెట్ ద్వారా పాలకవర్గం 9 మంది నిర్ణయించబడతారో ఆ 9 మంది నుంచి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నుంచి కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ మరియు వైస్ ప్రెసిడెంట్లను 13వ తారీఖుని నిర్ణయించబడుతుంది. ఇది మనకి కంప్లీట్. ఓటింగ్ అనేది మనకి ఫైనల్ లిస్ట్ ప్రకారం 309, దాంట్లో మొన్న వీళ్ళ అబ్జెక్షన్స్ రేజ్ చేసిన ప్రకారం ఒక 4 యాడ్ చేయడం జరిగింది. ఫస్ట్ లిస్ట్లో ఉన్న, ప్రైమరీ లిస్ట్లో ఉన్న, ఫైనల్ లిస్ట్లో ఉన్న వాళ్ళ ఓటర్ని మేము అలౌ చేయడం జరుగుతుంది. మొత్తం 313 ఓటర్లు ఉన్నారు.
ఇక్కడ సంక్షేమ ఏదైనా మీ ద్వారా ఏమైనా అడిగారా?
మేము ఆల్రెడీ పోలీసు మన అల్లవరం ఎస్ఐ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ ఫైనల్ లిస్ట్ అయిన తర్వాత ఫైనల్ లిస్ట్తో పాటు సిఐ గారికి ప్లస్ డిఎస్పి గారికి కూడా మేము కూడా ఫైనల్ లిస్ట్ ఓట్ల గుర్తు డిక్లేర్ అయిన తర్వాత ఈ లిస్ట్ని మేము డిఎస్పి గారికి కూడా అందజేయడం జరుగుతుంది. విత్ సెక్యూరిటీ కోరడం జరుగుతుంది. ఆల్రెడీ మేము ఎస్ఐ గారికి అందజేయడం జరిగింది. నిన్న 3వ తారీఖుని అనగా మన సభ్యుల నుంచి నామినేషన్స్ స్వీకరించేటప్పుడు కూడా ఎస్ఐ గారు సెక్యూరిటీ అరేంజ్ చేయడం జరిగింది.